ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇప్పుడే నేను కోర్టు 17లో నా మ్యాటర్ వచ్చింది. 20 మినిట్స్ టైం ఇమ్మని అడిగాను. ఇప్పటికే లేట్ లో ఉన్నాను. బెంగళూరు నుంచి ఫ్లైట్లు లేక, ఏవియేషన్ మినిస్టర్ నష్టం వల్ల ఫ్లైట్లు లేక నేను వచ్చాను. ఇప్పుడు నేను వెళ్తున్నాను. ఒక్క వెహికల్, తత్మా వెహికల్ అందరూ అటు పంపించుకోండి. నా ఒక్క వెహికల్ ఏపీ హైకోర్టుకు పంపించమని అడుగుతున్నాను. టైం లేదు, కోర్టు మ్యాటర్ నడుస్తుంది. మీరు అంటున్నారు అటు నుంచి వెళ్ళండి, ఇటు నుంచి వెళ్ళండి అని. ఇదా చంద్రబాబు నాయుడు గారు? ఇది బాలేదు. మీరు వివివిఐపి అవ్వచ్చు, నేను అంతకంటే వివివిఐపి. నా ఒక్క వెహికల్ కోర్టుకు వెళ్ళడానికి పంపించకపోతే ఎట్లా అండి? ఆలోచించండి. ఇది న్యాయమా? నేనని తెలిసిన తర్వాత, వాళ్ళు చూసిన తర్వాత, ఆ? ఇది న్యాయమా? ఇప్పుడు నా కోర్టు మ్యాటర్ ఉంది ఆల్రెడీ. సీనియర్ కౌన్సిల్ మనం, నేను పార్టీ ఇన్ పర్సన్ ఆర్గ్యూ చేయాలి. ఇలా మీరు అడ్డిస్తే ఎట్లాగా చెప్పండి. పంపించారు మీడియా. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇప్పుడే నేను కోర్టు 17లో నా మ్యాటర్ వచ్చింది. 20 మినిట్స్ టైం ఇమ్మని అడిగాను. ఇప్పటికే లేట్ లో ఉన్నాను. బెంగళూరు నుంచి ఫ్లైట్లు లేక, ఏవియేషన్ మినిస్టర్ నష్టం వల్ల ఫ్లైట్లు లేక నేను వచ్చాను. ఇప్పుడు నేను వెళ్తున్నాను. ఒక్క వెహికల్, తత్మా వెహికల్ అందరూ అటు పంపించుకోండి. నా ఒక్క వెహికల్ ఏపీ హైకోర్టుకు పంపించమని అడుగుతున్నాను. టైం లేదు, కోర్టు మ్యాటర్ నడుస్తుంది. మీరు అంటున్నారు అటు నుంచి వెళ్ళండి, ఇటు నుంచి వెళ్ళండి అని. ఇదా చంద్రబాబు నాయుడు గారు? ఇది బాలేదు. మీరు వివివిఐపి అవ్వచ్చు, నేను అంతకంటే వివివిఐపి. నా ఒక్క వెహికల్ కోర్టుకు వెళ్ళడానికి పంపించకపోతే ఎట్లా అండి? ఆలోచించండి. ఇది న్యాయమా? నేనని తెలిసిన తర్వాత, వాళ్ళు చూసిన తర్వాత, ఆ? ఇది న్యాయమా? ఇప్పుడు నా కోర్టు మ్యాటర్ ఉంది ఆల్రెడీ. సీనియర్ కౌన్సిల్ మనం, నేను పార్టీ ఇన్ పర్సన్ ఆర్గ్యూ చేయాలి. ఇలా మీరు అడ్డిస్తే ఎట్లాగా చెప్పండి. పంపించారు మీడియా.